అందరికీ నమస్తే అండి. ఒక్క ఉప ఎన్నిక రాష్ట్రంలో మొత్తం రాజకీయ పరిస్థితులు, రాష్ట్రంలో అధికార పార్టీ ఏ విధంగా వ్యవహరిస్తోంది, రాష్ట్రంలో అధికారులు పోలీసులకి ఎటువంటి గుణపాఠం రావాల్సిన అవసరం ఉంది అనేది తెలియజెప్తుంది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది తిరుపతి ఉప ఎన్నిక అసలు ఏం జరిగింది అనేది మొత్తం చూద్దాం. తిరుపతి ఎంపీ స్థానానికి ఉప ఎన్నిక ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేడున అనుకుంటా జరిగింది కదా. ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటిన జరిగింది. అప్పుడు మన ఛానల్ పెట్ల. సో ఈ ఉప ఎన్నిక జరిగిన రోజే, ఈ ఉప ఎన్నిక పోలింగ్ జరుగుతున్న రోజే చాలామంది అక్రమంగా దొంగ ఓట్లు వేశారు అనే ఆరోపణలు వచ్చాయి. చాలామందిని లైన్లో ఉన్న వాళ్ళని పట్టుకున్నారు. నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే వాళ్ళు సమాధానం చెప్పలేదు, వాళ్ళు పారిపోయారు. చాలా జరిగాయి ఆ రోజు ఇష్యూస్ చాలా జరిగాయి. ఆ బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఎక్కడికక్కడ తిరుపతిలోను శ్రీకాళహస్తిలోను ఎక్కడికక్కడ పట్టుకున్నారు. పట్టుకొని నువ్వు ఎక్కడోడు ఏంటని అడిగారు, నిలదీశారు. అలా కొంత గందరగోళ పరిస్థితులు జరిగాయి. సో మొత్తానికి పోలింగ్ జరుగుతున్నప్పుడే దొంగ ఓట్లు, దొంగ ఓటర్లు వచ్చారు, ఫేక్ ఐడి కార్డులు పట్టుకొని వచ్చారు అని ప్రూవ్ అయింది. సో దాంతో టీడీపీ అండ్ బీజేపీ ప్రతిపక్షాల వాళ్ళందరూ కలిపి ఎన్నికల కమిషన్కు, ఈసీకి కంప్లైంట్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న వీడియోలు, వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు, వాళ్ళ దగ్గర ఉన్న అన్నీ పట్టుకొని ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేస్తే ఈసీ ఏమో ఎంక్వైరీకి ఆదేశించింది. సో ఈ ఎంక్వైరీకి ఆదేశించే క్రమంలో వాళ్ళు విచారణ చేపట్టారు. దాదాపుగా రెండున్నరేళ్ళు గడిచింది, మూడేళ్ళు అవుతుంది. సో రెండున్నరేళ్ల తర్వాత ఈ మధ్య ఒక వన్ మంత్ బ్యాక్ రిపోర్ట్ ఇచ్చారు. ఎస్, తిరుపతి ఉప ఎన్నికలో అక్రమాలు జరిగాయి. ఎలా జరిగాయి? దొంగ ఓట్లు జరిగాయి. ఈ దొంగ ఓట్లు ఏం చేశారు, ఎలా తయారు చేశారు? ఆన్లైన్లో ఎపిక్ కార్డులు ఉంటాయి కదా, వాటర్ ఐడి కార్డులు ఉంటాయి కదా, వీటిని డౌన్లోడ్ చేయడానికి ఒక ఈఆర్ఓ లాగిన్ ఉంటుంది. ఎవరైతే ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారో అతను లాగిన్ ఉంటుంది. ఈఆర్ఓ అంటే ఒక ఎంపీ స్థానానికి ఈఆర్ఓ ఖచ్చితంగా కలెక్టరే ఉంటారు. సో అలా ఆ టైంలో తిరుపతి కలెక్టర్గా ఉన్న గిరీష్ గారి లాగిన్ క్రెడెన్షియల్స్తో ఒక అధికారి లాగిన్ అయ్యారు. ఆయన కాదు, వేరే అధికారి ఒక ఆయన లాగిన్ అయ్యి ముప్పై నాలుగు వేల ఎపిక్ కార్డులు అంటే వాటర్ ఐడి కార్డులు డౌన్లోడ్ చేశారు. డౌన్లోడ్ చేసి ఈ వాటర్ ఐడి కార్డులు ఇలా ఉంటాయి కదా, వాటిలో పేరు ఫోటో ఉంటుంది కదా, వాటిని నెంబరు నెంబరు పేరు ఫోటో మార్చేసి ఇలా వేరే వేరే ఫేక్ ఓట్లు క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి నాన్ లోకల్ వాళ్ళని ఎవరెవరినో రప్పించి ఓట్లు వేయించారు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, సో వడ్డించేవాడు మనోడైతే చివరి బంతిలో ఉన్నా సరే అన్నీ పడతాయంటారు కదా. అలా అధికారులు మనవాళ్ళే, యంత్రాంగం మనవాళ్ళే, పోలీసులు మనవాళ్ళే. సో దొంగ ఓట్లు వేసినా ఎవరు పట్టుకోరు, ఏమీ కాదు అనే ధీమాతో చాలామంది వచ్చి దొంగ ఓట్లు వేసి వెళ్ళిపోయారు. ఎందుకు? మెజారిటీ కోసం తాపత్రయం. ఉన్నదున్నట్టు మాట్లాడాలంటే నిజంగా తిరుపతి ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు వైసీపీయే లీడ్లో ఉంది, వైసీపీకే గెలుపు వస్తుంది. కానీ వాళ్ళకి మెజారిటీ కక్కుర్తి, మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు మెజారిటీ వస్తే డబ్బాలు కొట్టుకోవచ్చు కదా అని కక్కుర్తికి పోయి దొంగ ఓట్లు వేయించారు. నిజంగా వాళ్ళు ఎటువంటి ప్రచారం చేయకపోయినా వైసీపీ ఈజీగా ఒక లక్షన్నర రెండు లక్షల మెజారిటీ అయితే అయినా గెలిచేది. కానీ వాళ్ళు మెజారిటీ కక్కుర్తికి పోయి అది ఇది చేసి ఇలా మొత్తానికి దొంగ ఓట్లు క్రియేట్ చేశారు. అయితే ఇదంతా చేసినందుకు అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ లబ్ధి పొందింది కదా. నేను ఇక్కడ ఏది క్రియేట్ చేసి చెప్పట్లేదు, నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ అభిమానులు కానీ పేటీఎం వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా మీరు మీ ఆత్మసాక్షిని ప్రశ్నించుకోండి. నన్ను తిట్టే ముందు, కామెంట్ చేసే ముందు నేను జరిగినవే చెప్తున్నా, ఎక్కడా జరగనివి ఫేక్స్ ఊహాజనితాలు చెప్పట్లా. ఏం జరిగాయో అవే చెప్తున్నా. నీకెలా తెలుసు జరిగాయి అని చెప్పడానికి నువ్వెవడవే అంటే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందిగా, ఎన్నికల కమిషన్ వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తుందిగా, సో అదే ఆధారం. సో ఏం జరిగింది అక్కడ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అక్రమాలు చేయించింది ఎన్నికల్లో లబ్ధి కోసం. ఈ అక్రమాల్లో ఎవరెవరు బాధ్యులయ్యారు? ఒక ఐఏఎస్ అధికారి ఆల్రెడీ సస్పెండెడ్, ఒక గిరీష్ గారు సస్పెండెడ్, ఆల్రెడీ ఒక ఏడీ గారు, మెప్మా ఏడీ గారు అప్పట్లో తిరుపతి మున్సిపల్ కమిషనర్, తిరుపతి మున్సిపాలిటీకి ఉప కమిషనర్గా ఉన్నారు. సో ఆయన కూడా సస్పెండెడ్. సో ఈరోజు పోలీసులు ఈ ఉప ఎన్నికల కేసులను పబ్లిక్ న్యూసెన్స్ కేసుగా మూసేశారు. యాక్చువల్లీ పోలీసులు సీరియస్గా దర్యాప్తు చేస్తే ఇటువంటి ఫేక్ ఓట్లు భోగవతం అంతా వాళ్ళు బయట పెడతారు. కానీ వాళ్ళ మీద ఉన్న ఒత్తిళ్ళ కారణంగా వాళ్ళు ఏం చేశారు, ఈ ఉప ఎన్నికలో పబ్లిక్ న్యూసెన్స్ కేసు ఇదేమి దొంగ ఓట్ల కేసు కాదని చెప్పి కేసును మూసేసినందుకు ఈరోజు ఇద్దరు సిఐలు, ఒక ఎస్ఐ, అలాగే ఒక హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యారు. మరో ఇద్దరు సిఐలు వీఆర్కి వెళ్ళారు. చూసారా, ఇక్కడ లబ్ధి పొందింది ఒక రాజకీయ పార్టీ, లబ్ధి పొందింది ఒక రాజకీయ పార్టీ, అక్రమాలు చేయించింది ఒక రాజకీయ పార్టీ, అక్రమాలకు ప్లాన్ చేసింది అమలు చేసింది ఒక రాజకీయ పార్టీ. దానికి సారీ సహకరించిన వాళ్ళు వీళ్ళు. సో వీళ్ళందరూ బలయ్యారు. ఒక ఐఏఎస్ అధికారి, యాక్చువల్లీ గిరీష్ గారు నిజాయితీ పరుడే, అంత రిస్క్ చేసే టైప్ కాదు. ఐఏఎస్ గిరీష్ గారి గురించి నాకు తెలుసు, మా ఫ్రెండ్ కూడా అక్కడే పనిచేస్తున్నాడు, నేను తరచూ మాట్లాడుతుంటా. ఆయన చాలా సున్నిత మనస్కుడు, చాలా కష్టపడి ఐఏఎస్ స్థాయికి వచ్చాడు. ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా సింపుల్. సో ఆయన ఎటువంటి రిస్క్ చేసే టైప్ కాదు, కానీ ఆయన ఆయన కూడా ఒత్తిళ్లకు తలొగ్గి తప్పనిసరి పరిస్థితుల్లో తన ఐడి, పాస్వర్డ్, తన క్రెడెన్షియల్స్ అన్నీ కూడా వేరే అధికారికి ఇచ్చేశారు. సో వేరే అధికారికి ఇచ్చినప్పుడు వేరే అధికారి ఎలా యూజ్ చేస్తున్నాడా, మిస్యూజ్ చేస్తున్నాడా, తప్పులు చేస్తున్నాడా అనేది చూసుకోవాలి. ఆయన చూసుకోలేదు, అది తప్పే, అందుకని ఆయన అనుభవిస్తున్నాడు, సస్పెండ్ అయ్యాడు. సో ఎవరికైతే అధికారికి క్రెడెన్షియల్స్ ఇచ్చారో ఆయన లాగిన్ అయ్యి ఆ ఓటర్ ఐడి కార్డులన్నీ డౌన్లోడ్ చేసుకొని వాటిని దొంగ ఓట్లుగా క్రియేట్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. సో అలా చేసిన వ్యక్తి సస్పెండ్ అయ్యాడు. సో ఈ దొంగ ఓట్ల కేసులు దాని దగ్గరకు వచ్చి సీరియస్గా ఎంక్వైరీ చేసి నిజాలు నిర్ధారించాల్సిన పోలీసులు వాళ్ళ పాత్ర వాళ్ళు నిర్వర్తించాల, పక్కన పెట్టేశారు. పబ్లిక్ న్యూసెన్స్ కేసు అని కేసు క్లోజ్ చేశారు. ఇది కూడా ఎన్నికల కమిషన్ గుర్తించి పోలీసుల మీద యాక్షన్ తీసుకుంది. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇక్కడ తప్పు చేయించింది వైసీపీ అనే పార్టీ, తప్పు చేసింది వీళ్ళు. నిజంగా వీళ్ళు కావాలని చేశారని నేను చెప్పట్లా, వీళ్ళు కావాలని చేశారు. ఎవరు ఏ అధికారి కావాలని తప్పు చేయడు, ఏ అధికారి అయినా సరే కావాలని తప్పులు చేయరు. వాళ్ళ మీద ఉన్న ఒత్తిళ్ళు అలా పనిచేయిస్తాయి. చూడండి, ఇప్పుడు ఈనాడు లాంటి పేపర్లో ఫస్ట్ పేజీలో వీళ్ళ ఫోటోలు వచ్చాయి. వీళ్ళెంతండి, ఎస్ఐలు, సిఐలు, ఒక మిడిల్ క్లాస్, ఏదో అత్యున్నత స్థాయి కాదు, ఒక మిడిల్ క్లాస్ అనుకోవచ్చు. ఎంతో కష్టపడితే కానీ ఈ హోదా వచ్చి ఉండదు, ఈ ఉద్యోగాల్లోకి వచ్చి ఉండరు. సో ఇప్పుడు ఈనాడు లాంటి మొదటి పేజీల్లో పోలీసుల దొంగాట అనే హెడ్డింగ్తో వీళ్ళ ఫోటోలు వచ్చాయి. ఎంత అవమానకరం. సో వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసి బాగా ఫీల్ అవుతారు. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు మిగిలిన వాళ్ళు తోటి విద్యార్థులు అడిగితే ఏంటి మీ నాన్న ఫోటో వచ్చింది ఇదంట కదా అని అడిగితే వాళ్ళు తల ఎక్కడ పెట్టుకుంటారు ఆ పిల్లలు? సో అది వాళ్ళ కుటుంబాలకు బాగా ఇబ్బందికర అంశం. కానీ వాళ్ళకి ఈ పరిస్థితి ముందు ఊహించలా, ఏముంది అధికార పార్టీ చెప్తున్నారు చేసేద్దాం అని ఊహించలా. ఇలా తర్వాత ఎన్నికల కమిషన్ స్పందిస్తుంది, ఎంక్వైరీ జరుగుద్ది, మా తప్పులు నిగ్గు తేలుతాయని వాళ్ళు ఊహించలా. నిజంగా వాళ్ళు ఊహించుంటే ఆ తప్పులు చేసేవాళ్ళు కాదు, ఒత్తిళ్లకు తలగ్గే వాళ్ళు కాదు. సో ఎక్కడ పోలీసులు చేసింది ఇది, దొంగ ఓట్ల కేసు నమోదు దర్యాప్తు పక్కదారి, కేసు మూసేశారు, తీవ్రమైన ఎన్నికల నేరం కేసును పబ్లిక్ న్యూసెన్స్ కింద మార్చేశారు. సో వైకాపా నేతల కుట్రలో భాగస్వాములు అయ్యారు. ఇద్దరు సీఐలు, ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యారంట. మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు వీఆర్కి వచ్చారు. చూసారా, ఈ హెడ్డింగ్ పెట్టి వీళ్ళ ఫోటోలు రాయడం వాళ్ళకు కూడా బాధే, వాళ్ళు కూడా కావాలని చేయరు. ఎందుకంటే వాళ్ళేమి ఎన్నికల్లో పోటీ చేయట్లే, వాళ్ళేమి వాళ్ళకేమి ఓట్లు పడట్లా. ఆ దొంగ ఓట్లు క్రియేట్ చేయడం వల్ల వీళ్ళేమీ లబ్ధి పొందరు. కానీ వీళ్ళు ఆ పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గారు, వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించాల, అందుకని ఇప్పుడు బలయ్యారు. అప్పుడు తలొగ్గారు, ఒత్తిళ్లకు తలొగ్గారు, ఎంతో కొంత తాత్కాలిక ప్రయోజనాల కోసం ఆశించి ఇప్పుడు బలయ్యారు. సో అది చాలా అవమానకరం, చాలా ఇబ్బందికరం. వాళ్ళ ఎంటైర్ కెరీర్ వాళ్ళని ఆ ఇష్యూ వేధిస్తుంది, వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు తలెత్తుకోలేరు. సేమ్ ఇది కూడా అంతే, దొంగ ఓట్లే కాదు, దొంగ ఏఆర్ఓ కూడా. కలెక్టర్ గారి ఈఆర్ఓ లాగిన్ క్రెడెన్షియల్స్తో ఆయన మిస్యూజ్ చేసి ఓటర్ ఐడి కార్డులన్నీ డౌన్లోడ్ చేసుకొని అలా చేశారు. సో అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే రాజకీయ పార్టీలు అధికారం తాత్కాలికం, ఇప్పుడు ఉండొచ్చు, ఇంకోసారి ఉండొచ్చు, ఆ తర్వాత ఖచ్చితంగా అధికారం మారుతుంది. అధికారం మారిన తర్వాత ఖచ్చితంగా వ్యవస్థలు ఏదో ఒక టైంలో పనిచేస్తాయి, ఏదో ఒక దశలో. మండల స్థాయిలో తప్పు చేస్తే జిల్లా స్థాయిలో రెస్పాండ్ అవ్వకపోవచ్చు, జిల్లా స్థాయిలో తప్పు చేస్తే స్టేట్ లెవెల్లో రెస్పాండ్ అవ్వకపోవచ్చు, స్టేట్ లెవెల్లో తప్పు చేస్తే జాతీయ స్థాయిలో అయినా ఎక్కడో దగ్గర పట్టుకుంటారు, ఎక్కడో దగ్గర దొరికిపోతారు, ఎప్పుడో ఒకసారి దొరికిపోతారు. దొరికినప్పుడు ఖచ్చితంగా శిక్ష తప్పదు. సో అందుకే ఇప్పుడు అధికారులు కూడా రాబోయేది ఎన్నికల సీజన్, మరీ కళ్ళు మూసుకొని వ్యవహరిస్తే, మరీ అక్రమాలకు సహకరిస్తే ఎప్పుడో ఒకసారి ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడి ఆ తర్వాత తప్పు చేశామని ప్రాయశ్చిత్తం పశ్చాత్తాపడినా యూజ్ ఉండదు. సో అందుకే అలాగే ఆ పార్టీ వైఖరి ఎలా ఉంది అనేది కూడా అందరూ ఆలోచించాలి. రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, నిరుద్యోగులు, ట్యాక్స్ పేయర్స్, న్యూట్రల్ వర్గాలు అందరూ కూడా ఆలోచించాలి. ఆలోచన శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఒక ఉప ఎన్నికలో ఇన్ని అక్రమాలు జరగడం, సాధారణంగా మనం ఎన్నికల్లో అక్రమాలంటే ఏమనుకుంటాం? డబ్బు పంపిణీ ఇప్పుడు వరకు మనకు తెలిసింది, అలాగే మద్యం పంపిణీ ఇప్పుడు వరకు మనకు తెలిసింది. డబ్బులు ఇస్తారు, మద్యం ఇస్తారు, ఎన్నికల్లో అదే చేస్తారు, ఏది పోలింగ్కి ఒక రెండు రోజుల ముందు నుంచి. కానీ దొంగ ఓట్లు ఇంత విచ్చలవిడిగా వేస్తారు, దొంగ ఓట్లు మళ్ళీ విచ్చలవిడిగా భయపడి భయం భయంగా ఏదో రాత్రికి రాత్రి రిగ్గింగ్ కాదు, విచ్చలవిడిగా వేశారు, ఓపెన్గా వేశారు. ధైర్యంగా దొంగ ఓటర్లు లైన్లో క్యూ లైన్లో నిలబడి ఓటింగ్ వేశారంటే మన రాష్ట్రం ఎటు వెళ్తున్నట్టు, మన రాష్ట్రం ఎటు ఎంత దరిద్రావస్థలో ఉన్నట్టు చూడండి, ఒకసారి ఆలోచించండి. ఈ అవసరం ఎవరికి ఉంది? అధికారంలో ఉన్న వైసీపీది ఆలోచించాలి వాళ్ళు కూడా. ఏ ఒక లక్షన్నర మెజార్టీ సరిపోదా? మూడు లక్షలు నాలుగు లక్షల మెజార్టీ కోసం ఇలా తప్పులు చేయాలా? పరువు పోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏమి చంద్రబాబు నాయుడు గారిది కాదు, టీడీపీ వాళ్ళది కాదు, ఎన్నికల కమిషన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అది. సో వాళ్ళు ఎల్లో మీడియా వాళ్ళు కాదు. సో వాళ్ళే నిగ్గు తేల్చారు ఏం జరిగింది, ఎలా అక్రమాలు జరిగాయి అనేది. సో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.